ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఎవరైనా ఎప్పుడైనా ఒక మూడ్లోకి వచ్చేవారు ఉన్నారా? అవును, స్త్రీలకు మూడ్స్ గురించి బాగా తెలుసు కాదంటారా? ఫిట్స్, నేను అలానే అనేదాన్ని, నాకు ఫిట్స్ వచ్చేవి. ఎవరికైనా అవి వస్తాయా? కమాన్ చూడండి, కొంతమందికి పెద్దగా వస్తాయి, నాకు పెద్దగా వచ్చేవి. అయితే కొంతమందికి నెమ్మదిగా వస్తాయి, అంతా లోపలే ఉంచుకుంటారు. కొన్నిసార్లు అది హీనంగా అవుతుంది. అంతా లోపలే ఉంచుకుంటే, ఒకలా బయటకు ఊదేసి వదిలించుకోకుంటే మీ చుట్టూ ఉన్న ప్రజలకు అది కష్టం. మీరు పేలే టైప్ అయితే చూడండి, కొన్నిసార్లు మీకే కష్టమవుతుంది. అంతా లోపలే ఉంచుకుని ఏమీ లేదన్నట్లు నటిస్తే అసలైతే మీ జీవితంలో అంతా తప్పే అయితే. నేను కొంచెం మా ఫ్యామిలీ చరిత్రను గురించి చెప్తాను. నా తండ్రి అతి మూడీగా ఉండేవారు. జీవితంలో ఎక్కువగా చెడు మూడ్లోనే ఉండేవారు. కోపం మూడ్లో, పేలే మూడ్లో, ఎప్పుడూ కోపం మూడే, లేదా ఎన్నడూ తృప్తి చెందనట్లే ఉండేవారు. మీకు తెలుసా, పిల్లలకు పేరెంట్స్ని తృప్తిపరచాలనే కోరిక ఉంటుంది. అది మన లోపలే ఉంటుంది. మన పేరెంట్స్ మనతో సంతోషంగా ఉండాలంటాం. నేను నిరంతరం ఆయన్ని సంతోషపరచడానికి ఏదో ఒకటి చేస్తుండేదాన్ని. ఆయన సంతోషం లేదు. నిజమే, నిజం ఏమిటంటే ఆయన తనతో తనే సంతోషంగా ఉండేవారు కాదు. కనుక ఎవరైనా తమతో తామే సంతోషంగా లేకుంటే మీరు వాళ్ళని సంతోషపరచలేరు. నువ్వేం చేసినా నాకు అనవసరం. అందుకే కొన్నిసార్లు చెప్తుంటాను, ఎవరితోనైనా సంబంధంలో ఉంటే వాళ్ళు సంతోషంగా ఉండమని తీర్మానించుకుంటే మీరు నిర్ణయించుకుంటే ముందుకు సాగి మీరు ఆనందించాలని. ఎందుకంటే ఎవరినో సంతోషపరచడానికి జీవితాన్ని వెచ్చించలేరు ఎవరైతే ఉండకూడదని ముందే నిర్ణయించుకున్నారు. మీకోసం ఒక చిన్న నగెట్ ఉంది తీసుకెళ్ళడానికి. అసలైతే నా భర్త నాకు చేసిన అత్యంత సహాయంలో ఒకటి, ఎందుకంటే నేనెంతో అసంతోషంగా ఉండేదాన్ని. అలాంటి వారు ఇతరులను అసంతోషపరుస్తారు. కనుక ఆయన అసంతోషంగా చేయాలని చాలా ట్రై చేశాను, అయితే అది పనిచేయలేదు. ఆయన స్థిరంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. నాకైతే చాలా కాలం పిచ్చి కోపం వచ్చేది. అయితే అప్పుడు చూశాను ఆయనలో ఏదో ఉందని నాకు కావాల్సింది. కనుక నిజంగా మీ జీవితంలో ఉన్న ప్రజలకు మీరు మాదిరిగా ఉండాలి. అసంతోషంగా ఉన్నవారికి మీరు స్థిరంగా సంతోషంగా తిరుగుతూ ఉండి, బహుశా కొన్నిసార్లు అది అత్యంత గొప్ప సాక్ష్యాల్లో ఒకటి మీరు వారికి ఇవ్వగలిగినది. మీ ఇంట్లోని స్థిరత్వం మీ క్రైస్తవ సాక్ష్యంతో వెళ్ళడానికి మీరు పొందగలిగే అత్యంత ముఖ్యమైన వాటిల్లో ఒకటి. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియదు, ఎంత భయం, టెన్షన్లో నేను పెరిగాను.
నేను నిన్న ఒక్క క్షణం తీసుకుని ఆలోచించాను, ఎంత ఘోరంగా ఉండేదో ఆ భయం, టెన్షన్ అని. చూడండి, మా తల్లి కూడా ఎల్లప్పుడూ ఎంతో భావుకంగా, అస్థిరంగా ఉండేది. నా తండ్రి నుంచి ఎంతో అనుభవించింది, ఎన్నో ఏళ్ళు అవమానించబడింది ఏదో ఒక కారణానికి. దాంతో ఆమె డీల్ చేయగలిగే ఉద్ధృతమైన వ్యక్తిత్వం ఆమెకు లేదు. మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తున్నాను, నిజంగా ప్రోత్సహిస్తున్నాను. చూడండి, మీరు కానీ వీరిలో ఒక్కరైతే, మీకు తెలుసా, నేను ఎదుర్కోవాలనుకోను, ఎలాంటి అలజడి చేయాలనుకోను, ఎదుర్కోవడం ఇష్టం లేదు. మీరు ఎవరినైనా మిమ్మల్ని త్రోయనిస్తుంటే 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 మళ్ళీ మళ్ళీ అది మీ పిల్లలకు మంచి మాదిరి కాదు. ఎందుకంటే వాళ్ళు చివరికి అలానే చేస్తారు కనుక. కనుక నా తల్లి నా తండ్రితో డీల్ చేయలేదు. చివరికి అది సెక్షువల్ అబ్యూజ్ అయినా సరే ఆమెకు తెలిసిన తర్వాత దాంతో ఎలా డీల్ చేయాలో తెలియలేదు కనుక డీల్ చేయలేదు. నాకు బాగా గుర్తుంది, ఆవిడ ఇంట్లోకి వచ్చి ఆయన భయంకరమైన పనులు చేస్తూ పట్టుబడ్డా కూడా వెనక్కి తిరిగి బయటికి వెళ్ళిపోయి ఓ 3 గంటల తర్వాత వచ్చినా దాని గురించి ఓ మాట కూడా అనేది కాదు. కనుక నిజమే చూడండి, నాకు వదిలివేయబడ్డట్లు అనిపించేది దుర్వినియోగమే కాదు, వదిలివేయబడ్డం. నా తల్లి పట్ల ఎలాంటి ప్రతికూలమైన వైఖరి ఉందని కూడా నేను చెప్పను. నా తల్లి బ్రతికే ఉంది, ఆమె ఇప్పుడు అసిస్టెడ్ లివింగ్ కేర్లో ఉంది, ఆమెను చూసుకుంటాం. ఆమె ఎంతో మంచి స్త్రీ. అయితే నిజం ఏమిటంటే ఆమె జీవితమే పూర్తిగా పోయింది, ఆమె ఏమాత్రం పరిస్థితులను ఎదుర్కోనందున. ఇది చెప్పాలని అనుకోలేదు కనుక ఇది దేవుని నుంచి అని నమ్ముతాను, మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. జీవితంలో దేన్నైనా ఎదుర్కోవాల్సి వస్తే తప్పక ఎదుర్కోండి. చూడండి, కొన్నిసార్లు విషయాలతో వెంటనే డీల్ చేస్తాం, ప్రార్థించాం. అయితే కొన్నిసార్లు క్రైస్తవులు ప్రార్థన సాకుగా వాడతారు వేటితోనూ డీల్ చేయకుండా. కనుక ప్రార్థించే సమయం, క్రియ చేసే సమయం ఉంటుంది. మీకు మీరేం సహాయం చేసుకోవడం లేదు, లేదా ఎవరికైనా మిమ్మల్ని చూసేవారికి మిమ్మల్ని అగౌరవపరచనిచ్చి, దుర్వినియోగపరచనిచ్చి, అవమానపరచుకుంటే తక్కువ చూడనివ్వడం, అధికారం చేయనివ్వడంతో అది మీకు సహాయం చేయదు, మీ పిల్లలకు సహాయం చేయదు, అలాగే అది చేసే వ్యక్తికి ఎలాంటి సహాయం చేయదు. చూడండి, అందుకనే డేవ్ బలంగా ఉండి ప్రేమగా ఉన్న స్థిరత్వం అనేది నా జీవితంలో ముఖ్యం. ఎందుకంటే చూడండి, ఆయన సరైన మాదిరిని నాకు ఇచ్చారు. నన్ను అవమానపరచలేదు ఎన్నడూ. అలాగే ఎన్నడూ ఆయన్ని అవమానపరచనిచ్చేవారు కారు. ముందుగా ఆయన వైఖరి, నేను సంతోషంగా ఉంటాను, నా జీవితాన్ని ఆనందిస్తాను, మీరు మాతో వస్తానంటే మాకు సంతోషమే, లేదు అంటే నన్ను మీరు అసంతోషపరచనివ్వను.
ఇప్పుడు ఇంటికి వెళ్ళడానికి ముందు మీరు ఇది అర్థం చేసుకోవాలి. ఇంటికి ఇలా అనుకుంటూ వెళ్ళకండి, ఎంతో గొప్పగా ఉంది, నాకు వినోదంగా ఉంది, అయితే ఇంటికి వెళ్ళాక వాళ్ళు నా నుంచి సంతోషాన్ని పీల్చివేస్తారు. చూడండి, మీరు చేయనివ్వకుంటే వాళ్ళు చేయలేరు. దేవుని ఆనందం మీ బలం, మీ పరిస్థితుల సంతోషం కాదు. నా తల్లి తెలుసా, ఆమె నిజంగా భావాల్లో ఎంతో అతిగా ఉండేది. అతి సంతోషంగా ఉండేది లేదా అతి అసంతోషంగా. ఎప్పుడు బాధపడినా కూడా విషయాలు అదును తప్పి ప్రతిదీ అతిగానే అయిపోయేది. ప్రేమ కొరకు ఎంతో తపించిపోయింది. ఎవరైనా ఆమెకు అతి చిన్న కానుకను ఇచ్చినా సరే, అదెంత ప్రత్యేకత లేనిదైనా కూడా ఎంతో ఉత్సాహపడి ఎంతగా ఎంతగా మురిసిపోయేదంటే దాదాపు అతిశయపడేది. అయినా అదే సమయంలో చూడండి, రెండో రోజున లేదా 2 రోజుల తర్వాత ఆమెకి నమ్మశక్యం కానంత టెంపర్ వచ్చేసేది. నిజంగా ఏదో చిన్న విషయానికి, అర్థం పర్థం లేని దానికి. నేనెంతో రీజనబుల్గా ఉంటాను. నా జీవితంలోనూ పరిచర్యలోనూ ట్రై చేశాను సమతుల్యంగా ఉండాలని. సమతుల్యత నాకెంతో ముఖ్యమైంది. బైబిల్ మొదటి పేతురు 5:8 చెప్తుంది, నిబ్బరము కలవారే మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంవలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ప్రతి దానిలోనూ జీవితంలో సమతుల్యత ఉండాలి. భావుకంగా ఆరోగ్యంగా ఉండే విషయంలోనూ నా తల్లికి హిస్టరాక్టమీ చేయించాం. ఆమెకి 36 ఏళ్ల వయసులో. అప్పుడు వాళ్లకు హార్మోన్ రీప్లేస్మెంట్ గురించి ఏమీ తెలీదు లేదా ఇవ్వడం లేదు కనుక ఆమె జీవితమంతా జీవించే ఒత్తిడితో పాటు ఈ ఆపరేషన్ జరగడం, నా తండ్రి పరిస్థితి తెలిసి ఉండడం, ఆమెకి నరాల బ్రేక్డౌన్ అయింది. మెంటల్ హెల్త్ కేర్ యూనిట్లో ఉంది ఓ 2 ఏళ్ళు. ఎన్నో షాక్ ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వచ్చింది. కనుక నా తల్లికి తండ్రికి మధ్యన నిజంగా నేను ఎంతో భావుకంగా అయిపోయేదాన్ని. నా 9వ ఏట తిరిగి జన్మించాను. అలా తిరిగి జన్మించాలన్న అవసరం ఉందని కూడా నాకు తెలియదు. తిరిగి జన్మించాను. నా 9వ ఏట నా చుట్టాలతో కలిసి చర్చికి దొంగతనంగా వెళ్ళేదాన్ని. నా తండ్రి ప్రతి శనివారం రాత్రి తాగి వచ్చేవారు. ఎక్కడున్నా సరే ఆయన తాగి వచ్చేవారు. వాళ్ళు ఒకలాంటి రివైవల్ సర్వీస్ చేస్తున్నారు. దేవుడెంతో మంచివాడు. నేను ఆ రాత్రి ఆ చర్చ్ సర్వీస్కి వెళ్ళాను రక్షణ పొందాలనే ఉద్దేశంతో. నాకు తెలియదు కూడా రక్షణ పొందాలని. అయితే నాకు తెలుసు ఆత్మసాక్షికి పాపం చేస్తున్నానని, రక్షణ పొందాలనుకున్నాను. నాకు ఇప్పటికీ నవ్వొస్తుంది. మా కజిన్స్ ఇద్దరిని తీసుకుని వెళ్ళి అన్నాను, ఈ రాత్రికి మనం రక్షణ పొందబోతున్నాం.
మనం, నేను కాదు, నాతో పాటు మీరు పొందబోతున్నారు. క్రీస్తుని నా రక్షకునిగా స్వీకరించిన తర్వాత నిజంగా నాకు లాభం గురించి తెలీదు, లేదా విలువను గురించి. ఎన్నడూ చర్చికి వెళ్ళలేదు. అపవాది అబద్ధం చెప్పాడు. ఏదైనా తప్పు చేయగానే రెండవ రోజు అనుకునే దాన్ని హైడ్ అండ్ సీక్ ఆటలో చీటింగ్ చేసినట్లు నా రక్షణ పోయిందనుకున్నాను. అయితే తర్వాత యవనస్తురాలుగా ఏదో గుర్తించాను నేను. నాకు ఇంకా గుర్తుంది, అది ప్రతి రాత్రి పక్క మీద పడుకోవడం గుర్తుంది. రాత్రి పడుకోవడం గురించి కృతజ్ఞతగా ఉండేదాన్ని, ఎందుకంటే అప్పుడే అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. నేను అక్కడ పడుకుని ఆ దుప్పటి క్రింద కొంచెం భద్రంగా ఫీల్ అయ్యేదాన్ని. కనీసం నా తండ్రి ఆఫీస్ నుంచి వచ్చేంత వరకు అర్ధరాత్రికి వచ్చేవారు, 1 గంటకు ఉదయం. ఆయన రాత్రుళ్ళు పనిచేస్తున్నందుకు కృతజ్ఞతలు, ఎందుకంటే సాయంత్రాలు కొన్ని గంటలు దొరికేవి నా తల్లితో ఉండడానికి. అయితే నాకు గుర్తుంది, పడుకుని ఉన్నాను అనుకుంటే ఏదో ఒక రోజున ఏదో గొప్ప పని చేస్తా. నాకు అది గుర్తుంది స్పష్టంగా. ఇప్పుడు మీతో మాట్లాడేంతగా దేవుడు అది నాలో ఉంచాడనుకుంటాను. అదేదో నాకు తెలిసింది, చేయడం కాదు, కారణమే లేదు నేనేదో గొప్ప పని చేస్తాను అనడానికి. అయితే దేవుని ఆత్మ బహుశా మనలోనికి వచ్చినప్పుడు గొప్పతనపు ఆత్మను తెస్తాడు. చిన్నతనపు ఆత్మను లేదా కొంచెపు ఆత్మని కాదు. ఆయన మనల్ని తగ్గించడానికి రాడు, మనల్ని పైకి లేపడానికి వస్తాడు. మనకు అది తెలిసేలా ఆయన ద్వారా మన జీవితాలు విలువైనగా ఉంటాయని, ఎవరు మనకి ఏం చేసి ఉన్నా సరే, లేదా చెప్పినా, మనకు గతంలో ఏం జరిగినా సరే, ప్రతి ఒక్కరూ కూడా మన విధానంలో దేవుని పిలుపు ప్రకారంగా ఏదైనా గొప్పది చేయగలరు. అయితే మీరు అది నమ్మాలి. చూడండి, ఎవరు నిజంగా మీకు ఎన్నిసార్లు చెప్పాలని ప్రయత్నించినా ఎవరూ నిజంగా నిజంగా అర్థం చేసుకోరు. చెప్పాలంటే ఎంత హాస్యాస్పదంగా అసాధ్యంగా ఉంటుందో ప్రాకృతి పరంగా నాకు ఇప్పుడు చేస్తున్నది చేయడం. నా ఆరంభం గురించి ఆలోచిస్తే ఎక్కడ ఆరంభించాను మీకు తెలుసా? నాకు సరైన విద్య కూడా లేదు, నాకేమీ తెలీదు, నిజంగా ఏమీ తెలీదు. యేసు ప్రేమను గురించి తప్ప ఇది తెలుసు, బైబిల్ అలా చెబుతుంది కనుక. కనుక మీరు నమ్మడం ఆరంభించండి. ప్రతిరోజు మీరు ఇలా అనాలి, నేను నా జీవితంలో ఏదైనా గొప్పది చేస్తాను. ప్రాక్టీస్ చేద్దాం. నా జీవితంలో నేను ఏదైనా గొప్పది చేస్తాను. చిన్న ఆలోచనంతా వదిలించుకుని దేవుని ప్రకారంగా ఆలోచించడం ఆరంభించండి. మా తల్లి ఉండేది, మా తండ్రి, మా బ్రదర్ ఉండేవాడు, తర్వాత నేను ఉన్నాను. కనుక అడల్ట్ జీవితాన్ని మూడ్స్ అధికారంలో జీవించసాగాను. తప్పు ఆలోచన, అన్ని రకాల తప్పు మాటలు, ఎందుకంటే నాకు తెలిసింది అదే, నాకు వేరే ఏం తెలీదు.
నేను వేరే ఏమీ చేయలేదు. నేను ఒక ఫైన్ క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్నాను దేవుని కృప వలన. చర్చికి వెళ్ళేవాళ్ళం. దేవునికి స్తుతులు. నేను పొందిన పునాది బోధనకు, దేవుని కృపను గురించి, దయను గురించి. అయితే చూడండి, నిజం చెప్పాలంటే బహుశా నేను అది వినడం లేదు, లేదా ఎవరూ చెప్పడం లేదు. సమస్య ఏమిటో నాకు తెలీదు, కానీ నా ప్రవర్తన ఎన్నడూ ఎదుర్కోబడలేదు. గొప్ప సిద్ధాంతం గురించి విన్నాను, మనకు అది కావాలది. అయితే ఎవరో నా ఎదురుగా వచ్చి చెప్పాలి ఏమనంటే, అపవాదిలా ప్రవర్తించడం మానాలి, నిన్ను క్రిస్టియన్గా పిలుచుకోవాలంటే. నీకు శాంతి కావాలి, నీకు నీతి అనేది కావాలి, నీకు ఆనందం కావాలి, నీ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియాలి. నీకు అలా చేసే శక్తి ఉంది, నీ లోపలది నివసిస్తుంది. మంచిగా ఎలా ఆలోచించాలో నేర్చుకోవాలి, మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి. తెలుసా అదెంత విలువైందో? ఎవరో మీకు చెప్పడం మంచిగా ఎలా ఆలోచించాలో మాట్లాడాలో తెలుసుకోవాలని. అది జీవితాలను ఎంత వేగంగా మార్చేస్తుందో చూడండి. దేవునికి స్తుతులు. 70లో దేవునిచే బలంగా ముట్టబడ్డాను. వాక్యంలో మరింత ఆసక్తి పెరిగింది. నాకు జరిగిన ముఖ్యమైన వాటిల్లో అదొకటి. పరిశుద్ధాత్మ పూర్ణతను స్వీకరించినప్పుడు దేవుని వాక్యంతో ప్రేమలో పడ్డాను. నాకు నేర్చుకోవడానికి ఆకలి పెరిగింది. దేవుని వాక్యం గురించిన విషయం ఏమిటంటే, మీకు కంపుకొట్టే ఆలోచన జీవితం అంతా ఉంటుంది, ఒకవేళ నిజం ఏమిటో తెలుసుకోకుంటే. <laughs> మీకెన్నడూ తెలియదు కూడా మీ ఆలోచన తప్పని, దాంతో పోల్చడానికి ఏమీ లేకుంటే. అందుకే 2 కొరింథీ 10:4-5 అంత శక్తివంతమైన వచనం మనసును గురించి. ఎందుకంటే చెప్తుంది, మా యుద్ధోపకరణములు శారీరకమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయి జాలినంత బలము కలవై ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించి ప్రతి ఆటంకమును పడద్రోసే ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టును. మనకు దేవుని వాక్యపు అసలైన జ్ఞానం కలిగినప్పుడు అంతగా తప్పు ఆలోచనలను గుర్తిస్తాం. అవి మన మనసులోనికి వచ్చినప్పుడు ఎంతగా నేర్చుకుని ఎంతగా అభ్యసిస్తే వాటిని పడద్రోయడానికి అంత త్వరగా అర్థమవుతుంది. నాకిప్పుడు ఒక వారం పట్టదు తెలుసుకోవడానికి నా కంపు కొట్టే ఆలోచనలు నా జీవితంలో గందరగోళాన్ని సృష్టించాయని. నా మూడుగాని మునుగుతూ ఉంటే చూడండి, మిమ్మల్ని ట్రైన్ చేస్తున్నాను. ముందుగా ఆ మునగడాన్ని ఫీల్ అయినప్పుడు అప్పుడే మిమ్మల్ని స్థిరంగా ఉంచుకోవాలి. బహుశా అపవాది కనపడగానే అతన్ని ఎదిరించాలి. మొదటి పేతురు 5 చెప్తుంది, అపవాదిని మీరు ఎదిరించండి. అది నాకు ముఖ్యమైపోయింది. తెలుసుకున్నాను, ఎవరైనా నా ఫీలింగ్స్ని గాయపరిస్తే వాళ్ళని క్షమించితే మొదటి 5, 10, 15 నిమిషాల్లో విజయాన్ని పొందుతానని. ఎంతగా తప్పుదాన్ని ధ్యానించితే అంతగా అది మీలో వేరుపారుతుంది, వదిలించుకోవడం అంత కష్టమవుతుంది. కనుక సహజంగా ఎవరైనా దేన్నైనా 30 ఏళ్ళుగా వదిలేస్తే చూడండి, అది కొంచెం సవాలుగా ఉంటుంది. అయితే నేను చెప్పినట్లుగా ప్రామిస్ చేస్తున్నాను, ప్రామిస్, ప్రామిస్, ప్రామిస్. అందరికీ మీరు శ్రద్ధగా ఈ సూత్రాలను అన్వయిస్తే, శ్రద్ధగా వీటిని మీ జీవితానికి అన్వయించుకుంటే వేరెవరో మీకోసం చేయరది, మీ కొరకు మీరే ఎంపిక చేసుకోవాలి. మీరు కానీ అది చేస్తే మీలోని ప్రతి ఒక్కరూ విడుదలవుతారు. కనుక దేవుని నుంచి గొప్ప స్పర్శను పొందిన తర్వాత కూడా వాక్యాన్ని తెలుసుకోవడం ఆరంభించాను. ఇంట్లో బైబిల్ స్టడీ ఉండేది. ముందే దేవుడు నా జీవితంపై పిలుపునిచ్చాడు. అయితే బైబిల్ చెప్పినట్లు నేను ఒక శరీర సంబంధమైన క్రిస్టియన్ని. నేను ఒకే ఒక వేలిన ఆత్మపై ఉంచిన క్రిస్టియన్స్లో ఒకదాన్ని. మీ ప్రాణం ఒక కాలు ఆత్మలో వేస్తుంది, మరొకటి శరీరంలో. చూడండి, బహుశా నా ఒక కాలు ఆత్మలో ఉండి మిగతాదంతా శరీరంలో ఉండేది. ప్రతివారం చర్చికి వెళ్ళేవాళ్ళం. ఇక ఆదివారం నాడు మా ఇంట్లో పూర్తిగా హాస్యాస్పదంగా ఉండేది. మంగళవారం నాడు బైబిల్ స్టడీ ఉండేది. డేవ్ వారం అంతా పనిచేసేవారు. నేను పిల్లల మీద కోపంతో వారం అంతా గడపడం, శాంతంగా ఉండాలని ట్రై చేయడం, డేవ్ మీద కోపం శాంతంగా ఉండాలనుకోవడం, దేని గురించి అప్సెట్ శాంతంగా ఉండాలనుకోవడం. మీకు తెలిస్తే ఏదైనా జరిగితే నేను ప్లాన్ చేయింది డబ్బులు ఖర్చు అయ్యేవి, అప్సెట్ అయ్యేదాన్ని, శాంతంగా ఉండాలనుకోవడం. శనివారం నాడు డేవ్ గోల్ఫ్ ఆడతారు, నాకు కోపం వచ్చేది. ఆదివారం నాడు చర్చికి వెళ్ళేవాళ్ళం. చర్చిలో కూర్చుని అనుకునేదాన్ని, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆయన కానీ టీవీ ముందు కూర్చుని ఫుట్బాల్ ఆటని చూస్తే నేను పూర్తిగా అప్సెట్ అవుతాను. చూడండి, నేను అప్పటికే ముందే మెంటల్గా నాశనానికి సిద్ధపడిపోయాను. కొంతమంది జాగ్రత్తగా ఉండాలి. మీరు అక్కడ మీటింగ్లో కూర్చున్నారు, 2.5 గంటలు ఎక్కువసేపు పట్టదు, ఇంకా ఇంటికి వెళ్తారు. జాగ్రత్తగా ఉండాలి. ముందే ఇలా ఆలోచించకుండా ఇంటికి వెళ్ళాక ఇల్లు కానీ చిందరవందరగా ఉంటే, నేను చెప్పింది కానీ వాళ్ళు చేయకుండా పోతే యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు మీరు చేయగల హీనమైంది ఇటువంటి చోటుకు వచ్చి ఇంటికి వెళ్ళి శత్రువు అలాంటిది ఏదైనా యూజ్ చేస్తే పొందినదంతా కూడా దొంగిలించడానికి వెళ్లే ముందే మైండ్ సెట్ని తెచ్చుకోండి మీరు. నాకు డేవ్ మీద కోపం వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళాక తెలుసా, నిజమే, చర్చికి వెళ్ళినప్పుడు అంతా ప్రేమగా ఉంటుంది, దేవునికి స్తుతులు, thank you Jesus, దేవునికి మహిమ, ఇక్కడ ఎంత బాగుందో, హల్లెలూయా, I surrender all, సమస్తము నీకే అర్పిస్తున్నాను, అవును, praise the Lord, praise the Lord, praise the Lord. కార్లో కూర్చొని పోట్లాట మొదలు.
కమాన్, నవ్వుతున్నారు మీరు, అలా చేశారా అనుభవం ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి తినడానికి ఏదో చేయాలి. డేవ్ టీవీ ముందు కూర్చుంటాడు, పిల్లలు ఆడుకోవడానికి వెళ్తారు, ఇంట్లో అంత గందరగోళం. అవని ఇలా అంటాం, నేనే పనంతా చెయ్యాలి. మనసు లోపల పనంతా నేను చేస్తాను, ఎప్పుడు నేనే, నా గురించి ఎవరూ పట్టించుకోరు, ఎవరికి నా గురించి అక్కర్లేదు, లేదా నాకు వినోదం కావాలని అది అది ఇది ఏదో ఒక కారణానికి మీరు అది చేస్తారో లేదో తెలీదు, కానీ కోపం వచ్చినప్పుడు నేను పనిచేస్తాను. కనుక సరే, నాకు తెలుసు ఎందుకు చేశానో, అయితే అప్పుడు తెలీదు డేవ్ గిల్టీ ఫీల్ అవ్వాలని చేశాను. ఎందుకంటే ఆయన తెలుసా వెనక్కి ఆనుకుని కూర్చుని రిమోట్తో చూడండి, నేను గదిలోంచి వెళ్ళేదాన్ని, కోపాన్ని పైకి గట్టిగా చూపుతూ, అంతా డస్టింగ్ చేస్తూ, బూజు దులుపుతూ, అంటే గట్టిగా వ్యాక్యూమ్ చేసేదాన్ని ఇలా తెలుసా, ఆయన చుట్టూ డస్టింగ్ చేయడం. నిజంగా గుర్తుంది, ఒకసారి ఆ గదిలోంచి వెళ్తుంటే ఆయన అన్నారు, హనీ నువ్వు కిచెన్లోకి వెళ్తే నాకు ఐస్ టీ తెచ్చిస్తావా? మీరు అర్థం చేసుకుంటారా నా ఆత్మలో అప్పుడు ఎలా ఉండి ఉంటుందో? నాకు ఒళ్ళు మండిపోయింది. తర్వాత మంగళవారం బైబిల్ స్టడీ ఉంది 25 మందితో. వాళ్ళకి చెప్తున్నాను విశ్వాసపు జీవితం ఎలా జీవించాలో, దేవుణ్ణి నమ్మాలో. బుధవారం నాడు గురు, శుక్ర, శనివారం తిరిగి పిచ్చిదానిలా ప్రవర్తించేదాన్ని నేను. మళ్ళీ ఆదివారం ఉదయం చర్చికి వెళ్ళేవాళ్ళం. Praise the Lord, thank you Jesus, hallelujah, we bring the sacrifice of praise. Church నుంచి తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఆదివారం నాడు అంతా షరా మామూలే. నేనుగా ఎంతో అంతా చేస్తూ ఉండేదాన్ని. ప్రతిదీ ట్రై చేశాను డేవ్ని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే భావుకంగా కంట్రోల్లో లేని వారు ఆ భావాలను ప్రజలను మ్యానిపులేట్ చేయడానికి యూజ్ చేస్తారు. స్వయం జాలి, కోపం, ఆగ్రహం, అన్ని రకాల స్టూపిడ్ పనులు. సరే, చివరికి నేను కేవలం అలసి విసిగిపోతాను, భావుకంగా పూర్తిగా అలసిపోయేదాన్ని. ఎంతమందికి తెలుసు కోపం భావుకంగా అలసిపోయేలా చేస్తుందని? కనుక చూడండి, ఏదో ఒక కారణానికి నా కోపాన్ని బాత్రూంలో ముగించేదాన్ని నేను. గతంలో అది ఇంటి వెనుక ఉండేది. ఇంట్లో వెనుక చివరి రూమ్, అది ఒక చిన్న గది, ఎంతో అందమైన గది, ఒంటరిగా ఉండే గది. అప్పటికే విచారకరమైన మూడ్లో ఉన్నానేమో. నాకు పరిసరాలు కావాలి అంటే మీపై మీరు జాలిపడ్డానికి అనువైన చోటు బాత్రూమ్ కంటే వేరే ఉండదు. కనుక నేను బాత్రూంలోకి వెళ్ళేదాన్ని, ఆరంభించేదాన్ని బహుశా ఈ విధంగా.
ఓ దేవా, నాకు తెలియదు ఇంకెంతకాలం ఇలా సహిస్తూ ఉండాలో. దేవా, నువ్వు కానీ దేవుని మార్చకపోతే నేను బహుశా పిచ్చిదాన్ని అయిపోతాను. నా దేవా, నువ్వు దేవుని మార్చాలి. సరే తెలుసా, ఏడ్చేదాన్ని, ఏడుస్తూ ఉండేదాన్ని, ఎప్పుడు డేవ్ మారాలని అనేదాన్ని. అప్పుడు చూడండి, అప్పటికి కళ్ళకు పెట్టిన కాటిక కారుతుండేది. నన్ను నేను అద్దంలో చూసుకునే అందుకే మనం బాత్రూంలో ఏడుస్తాం, అక్కడున్న పెద్ద అద్దం కోసం. మనపై జాలి పడతాం. తర్వాత పరిస్థితి చెయ్యి దాటిపోతే మనల్ని చూసుకుని దాన్ని మరొక స్థాయికి తీసుకుని వెళ్ళడానికి చివరికి టాయిలెట్ని హత్తుకోవడంతో ముగించేదాన్ని. నాకు చూడండి, చివరికి ఇలా ముగించేదాన్ని. ఇప్పుడు గొప్ప ఆధ్యాత్మిక క్షణాల్లో ఒకటి పొందాను. ఇలా నా జీవితంలో ఒకేసారి జరిగింది. అయితే నా ఆత్మ నా శరీరంలోంచి లేపబడ్డట్లయింది, సీలింగ్ మీద తిరుగుతున్నట్లు. నన్ను నేను ఆధ్యాత్మిక దృష్టితో చూసుకున్నాను. దేవుడు చూసే దాన్ని నేను చూశాను. పరిశుద్ధాత్మ ఇలా అనడం విన్నాను, నువ్వు హాస్యాస్పదంగా ఉన్నావు. నీ జీవితం మీద పిలుపు వచ్చింది. వాక్యాన్ని బోధించడానికి పిలుపునిచ్చాను, ప్రజలకు సహాయం చేయడానికి పిలుపునిచ్చాను. నువ్వు తలను టాయిలెట్లో వేళ్లాడేశావు. కళ్ళు ఉరుము చూస్తూ నీ భర్త ఫుట్బాల్ని చూస్తున్నాడని. నేనేం చెప్తున్నాను? నేను టాయిలెట్ని హత్తుకోవడం ఆపకుంటే ఈరోజు ఇక్కడ ఉండేదాన్ని కాదు. మీలో కొంతమంది టాయిలెట్ని హత్తుకోవడం మానివేయాలి. మేము ఎంతో దూరం వెళ్తాం మీకు అర్థమయ్యేలా చేయడానికి. ఇప్పుడు ప్లీజ్ చెప్పేది వినండి. స్థిరత్వం సామర్థ్యాన్ని విడుదల చేస్తుంది. నేను చెప్తాను ఎందుకు మీలో కొంతమంది మీ జీవితం మీద పిలుపుతో ఎక్కడికి చేరుకోవడం లేదు. స్థిరత్వం సామర్థ్యాన్ని విడుదల చేస్తుంది. దేవుడు పిలుపునిస్తాడు. ఆయన పిలుపునిచ్చినప్పుడు ఎలాంటి గందరగోళంలో ఉన్నామో తెలుసు. దేవుని బలం మన బలహీనతల్లో పర్ఫెక్ట్గా క్రియ చేస్తుంది. ఆయన వెలుగు కుండ పగుళ్ళలోంచి ఎక్కువ ప్రకాశిస్తుంది. పూర్తిగా ఉన్న దానిలోంచి వచ్చే వెలుగు కంటే ఆయన నన్ను పొందినప్పుడు పగిలిన కుండను పొందాడు.
దేవుడు సంకల్పంతో బలహీనుల్ని, బుద్ధిహీనమైన వాటిని ఎంచుకుంటాడు. ఆయన వెలుగు వాటి ద్వారా ప్రకాశించడానికి, ప్రజలు వాటిని చూసి అనడానికి అది దేవుడే అయ్యుంటాడు. అంటే అది దేవుడే అయ్యుండాలి. దేవుడు కానుకల్ని ఇవ్వవచ్చునా? అవి సహజంగా సామర్థ్యమైన వాటన్నిటికీ మించి ఉంటాయి లేదా లేనివి. అయితే కొన్ని ఉన్నాయి. ఆయన ఆ కానుకలు పూర్ణంగా క్రియ చేయడానికి కొన్నిటిని కోరుకుంటాడు. వాటిలో ఒకటి మిమ్మల్ని పరిశుద్ధాత్మ ద్వారా మిమ్మల్ని క్రియ చేసేలా చేయడానికి స్థిరంగా ఉండేలా. మనం ఇతరులకు ఇవ్వగల శ్రేష్టమైన కానుకల్లో ఒకటి మనకి కూడా ఏమిటంటే మూడీగా ఉండకుండా స్థిరంగా ఉండాలని ఎంచుకోవడం. నా జీవితంలో ఎన్నో ఏళ్లు గడిపాను భావాల చేత కంట్రోల్ చేయబడేది నాకు ఈజీ ఏం కాదు. అలాగే నా చుట్టూ ఉన్న వారికి కూడా. నేను జీవితంలో దేవునితో పనిచేశాను పరిశుద్ధాత్మతో స్థిరమైన వ్యక్తిగా అవడానికి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.